శ్రీ వాల్మీకి మహర్షి రచించిన రామాయణం మహాకావ్యం వింటే మనకు మనసుకు శాంతి సుఖం లభిస్తాయి. ఇప్పటికే రామాయణంలో 7 కాండలకు 6 కాండలను నేను చిన్న వీడియోలుగా చెప్పడం జరిగింది. ఇది 7వది ఉత్తరకాండ. శ్రీరాముడు రావణుడిని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడైన తర్వాత జరిగిన సంఘటనలను వివరిస్తుంది ఈ కాండ. రాముడు అయోధ్యకు రాజుగా బాధ్యతలు స్వీకరించిన తరువాత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేవారు. దీనినే మనం రామరాజ్యం అని పిలుస్తాము. ఈ సమయంలోనే రాముడు హనుమంతుడు, విభీషణుడు వంటి వారికి వీడ్కోలు పలుకుతాడు. ఒక సామాన్య పౌరుడు సీతమ్మ పవిత్రతను గురించి చేసిన విమర్శలు విని రాముడు తన రాజధర్మాన్ని పాటించడం కోసం గర్భవతిగా ఉన్న సీతను అడవులకు పంపమని లక్ష్మణుని ఆజ్ఞాపిస్తాడు. సీతమ్మ వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఆశ్రయం పొందుతుంది. వాల్మీకి ఆశ్రమంలో సీతమ్మకు ఇద్దరు కుమారులు జన్మిస్తారు. వారే కుశుడు, లవుడు. వాల్మీకి వారికి రామాయణ గానం చేయటం నేర్పిస్తాడు. వారు అద్భుతమైన వీరులుగా ఎదుగుతారు. శ్రీరాముడు అశ్వమేధ యాగం నిర్వహిస్తాడు. ఆ యాగస్వాన్ని కుశలవులు బంధిస్తారు. దాన్ని విడిపించడానికి వచ్చిన లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులను కూడా ఓడించి చివరకు రాముడితోనే తలపడతారు. ఈ సందర్భంలోనే వారు రాముడు కుమారులని అందరికీ తెలుస్తుంది. వాల్మీకి సీతమ్మను, లవకుశులను రాముడి వద్దకు తీసుకొచ్చి అప్పగిస్తారు. అప్పుడు సీతమ్మ తన పవిత్రత నిజమైతే భూమాత తనను స్వీకరించాలని ప్రార్థిస్తుంది. భూమి చీలి సీతమ్మను తన ఒడిలోకి తీసుకుంటుంది. కాలక్రమేణా రాముడు తన అవతార ఉద్దేశం పూర్తయిందని గ్రహిస్తాడు. సరయూ నదిలో ప్రవేశించి తన దైవిక రూపమైన మహావిష్ణువుగా వైకుంఠానికి చేరుకుంటాడు. ఆయనతో పాటు అయోధ్య ప్రజలు, వానర వీరులు కూడా మోక్షాన్ని పొందుతారు. ఉత్తరాఖండ ప్రాముఖ్యత: ఇది ధర్మానికి, వ్యక్తిగత భావోద్వేగాలకు మధ్య ఉండే ఒక సంఘర్షణ చూపుతుంది. కుశలవుల ద్వారా రామాయణం లోకానికి పరిచయం చేయబడుతుంది. శ్రీరాముడి ఆదర్శ పాలన గురించి వివరిస్తుంది.